హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం ప్రపంచంలో ముఖ్యమైన పర్వతాల గురించి డిస్కస్ చేద్దాము. ఇది మనకి 52వ టాపిక్. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు కూడా క్లారిటీ వస్తుంది. లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు, ఎందుకంటే మనం కంప్లీట్గా మ్యాప్ పాయింటింగ్ ప్రకారం చెప్పుకుంటాం కాబట్టి. సో వీడియో 1 దగ్గర నుంచి చూడండి, ఇది మనకి 52వ టాపిక్. సో ఇది మనకి ఫస్ట్ ప్రపంచంలో అసలు ఇంపార్టెంట్ మౌంటైన్ రేంజెస్ ఏమున్నాయి, ప్రపంచంలో ఎత్తైన పర్వతాలు ఏమున్నాయి, ప్రపంచంలో టాప్ 10 హైయెస్ట్ మౌంటైన్స్ ఏంటి, ఖండాల వారీగా 7 ఖండాల్లో 7 ఎత్తైన పర్వతాలు ఏంటి. సో అన్నీ కూడా మనం ఇంపార్టెంట్ మౌంటైన్స్ అన్నీ వరల్డ్లో మాత్రమే చూసుకుంటాము. సో ఫస్ట్ అసలు మనకి ఇంపార్టెంట్ మౌంటైన్ రేంజెస్ చూద్దాం. సో మనకి మౌంటైన్ అంటే మనకి సింగిల్గా ఒక పర్వతం ఉంటే దాన్ని ఏమంటారు? మౌంటైన్ అని పిలుస్తారు. అలా కాకుండా అనేక పర్వతాల సముదాయాన్ని ఏమని పిలుస్తారు? మౌంటైన్ రేంజ్, పర్వత శ్రేణి అని పిలుస్తారు. సో ఇదేమో మౌంటైన్, సో ఇది వచ్చేసరికి మౌంటైన్ రేంజ్. అనేక పర్వతాల సముదాయాన్ని పర్వత శ్రేణి అని పిలుస్తారు, మౌంటైన్ రేంజ్. ఈ పర్వత శ్రేణిలో ఉండే ఎత్తైన పర్వతం అంటే సో ఇదే కదా. సో ఇదే మనకి ఈ మౌంటైన్ రేంజ్లో ఉండే ఎత్తైన పర్వతం. అలా మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇది హిమాలయాలు అనుకుంటే ఈ హిమాలయాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి? ఎవరెస్ట్. అంటే అనేక పర్వతాల సముదాయంలో ఎత్తైన పర్వతం ఏంటి? సో ఇక్కడ మనకి ఆండీస్ పర్వతాలు ఉంటాయి, రాకీ పర్వతాలు, అపలేచియన్ పర్వతాలు, అట్లాస్ పర్వతాలు, ఇవన్నీ మౌంటైన్ రేంజెస్. ఇవి ఏ ఏ కాంటినెంట్లో ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చూడాలి. సో ఫస్ట్ 10 మౌంటైన్ ఇంపార్టెంట్వి 10 మౌంటైన్ రేంజెస్ ఉన్నాయి, ఇవి చూద్దాం. యాండిస్, రాకీ పర్వతాలు, అపలేచియన్, అట్లాస్, డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు, ఆల్ప్స్ పర్వతాలు, స్కాండినేవియన్ పర్వతాలు, యురల్ పర్వతాలు, హిమాలయాలు, great dividing range mountain range. So ఇవి మనకి ఏ కాంటినెంట్లో ఏ ఏ దేశాల్లో ఉన్నాయి అనేది ఒక్కొక్కటి చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి ఆండీస్ పర్వతాలు. సో ఆండీస్ పర్వతాలు నేను మీకు ఆల్రెడీ దక్షిణ అమెరికా మ్యాప్ చెప్పినప్పుడు చెప్పాను కాబట్టి సో ఇక్కడ అది చూసే వాళ్ళకి చాలా క్లారిటీ వస్తుంది. సో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మీకు కన్ఫ్యూజన్ ఉంటుంది. సో అందుకని వీడియో 1 దగ్గర నుంచి చూడండి. సో ఫస్ట్ మనకి ఈ ఆండీస్ పర్వతాలు అన్నప్పుడు సో ఇది మనకి చిలీ అనే దేశం. సో ఆల్రెడీ చెప్పుకున్నాం. ఫస్ట్ ఈ చిలీ పైన పెరు ఉంటుంది, పెరు పైన ఈక్వెడార్, ఈక్వెడార్ తర్వాత కొలంబియా, కొలంబియా తర్వాత వెనిజులా. సో ఇది చిలీ అనే దేశం. చిలీ పైన మనకి పెరు ఉంటుంది, పెరు పైన మనకి ఈక్వెడార్ ఉంది, ఈక్వెడార్ పైన మనకి ఇదంతా కూడా కొలంబియా అనే దేశం, తర్వాత వెనిజులా. సో కంటిన్యూషన్గా ఉండే 5 దేశాలు. ఈ చిలీ పక్కన ఇది మనకి అర్జెంటీనా, పెరు పక్కనే బొలివియా. ఈ 7 దేశాల్లో ఉంటుంది, సుమారు 7000 కిలోమీటర్ల వరకు ఉంటుంది. సో ఇదే మనకి ఆండీస్ మౌంటైన్ రేంజ్ అని ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నాం. సో ఇదే మనకి ప్రపంచంలో అత్యంత పొడవైన పర్వత శ్రేణి, లాంగెస్ట్ మౌంటైన్ రేంజ్. మనకి ఇక్కడ హిమాలయాలు అంటే హైయెస్ట్ మౌంటైన్ రేంజ్, ఆండీస్ పర్వతాలు అంటే లాంగెస్ట్ మౌంటైన్ రేంజ్. అంటే ప్రపంచంలో ఉండే టాప్ 10 హైయెస్ట్ మౌంటైన్స్ అన్నీ కూడా మనకి ఈ హిమాలయాల్లోనే ఉంటాయి. కాబట్టి ప్రపంచంలో ఎత్తైన పర్వత శ్రేణి హైయెస్ట్ మౌంటైన్ రేంజ్ అన్నప్పుడు మాత్రమే హిమాలయాలు. ఒకవేళ ప్రపంచంలో పొడవైన పర్వత శ్రేణి అంటే అది ఆండీస్ పర్వతాలు. దక్షిణ అమెరికాలో ఉంటే 7 దేశాల్లో ఉండి 7000 కిలోమీటర్ల వరకు ఉంటాయి. Chile, Peru, Ecuador, Colombia, Venezuela. Chile పక్కన అర్జెంటీనా, పెరు పక్కన బొలీవియా. ఈ దేశాలు ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఆల్రెడీ సౌత్ అమెరికా మ్యాప్ చెప్పినప్పుడు మనం దేశాలు నేర్చుకున్నాం కాబట్టి సో ఇవి గుర్తుపెట్టుకోవడం మనకి చాలా చాలా ఈజీ. సో ఇప్పుడు మనం సెకండ్ వన్ చూద్దాం. సెకండ్ వన్ వచ్చేసరికి రాకీ మౌంటైన్స్, అపలేచియన్ మౌంటైన్స్. ఈ రెండు కూడా మనకి నార్త్ అమెరికాలో ఉంటాయి. సో ఇది మనకి కెనడా అనే దేశం, ఇది మనకి అమెరికా అనే దేశం. సో ఈ కెనడా అమెరికా సరిహద్దుల్లో మనకి ఈ రాకీ పర్వతాలనే ఉంటాయి. సో ఇక్కడ ఉండే పర్వత శ్రేణి రాకీ మౌంటైన్స్. సో అదే అపలేచియన్ పర్వతాలు కూడా ఇదే మనకి అమెరికా కెనడా సరిహద్దుల్లో ఉంటాయి అపలేచియన్ పర్వతాలు. సో ఇక్కడ రాకీ పర్వతాలన్నా అపలేచియన్ పర్వతాలన్నా రెండు దేశాలు గుర్తు రావాలి, కెనడా, అమెరికా. సో ఇది ఉత్తర అమెరికా ఖండంలోని రెండు దేశాల్లో విస్తరించి ఉన్నటువంటి mountain ranges, Rocky Mountains, Appalachian Mountains. So western ప్రాంతంలో మనకి రాకీ పర్వతాలు ఉంటాయి, ఈస్టర్న్ ప్రాంతంలో మనకి అపలేచియన్ మౌంటైన్ రేంజ్ ఉంటుంది. సో ఇప్పుడు మనకి టోటల్గా 3 మౌంటైన్ రేంజెస్ అనేవి అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఫోర్త్ వన్ వచ్చేసరికి Atlas mountain range. So Atlas పర్వతాలు వచ్చేసరికి మొరాకో, అల్జీరియా, టునీషియా మూడు ప్రాంతాల్లో ఉంటాయి. సో ఇది మనకి మొరాకో అనే దేశం, సో దాని తర్వాత అల్జీరియా అనే దేశం, దాని తర్వాత మనకి టునీషియా అనే దేశం. సో ఇది మొరాకో, సో ఇది మనకి అల్జీరియా, ఇది టునీషియా, ఈ చిన్నది టునీషియా. సో ఇలా ఈ మూడు దేశాల్లో విస్తరించి ఉన్నటువంటి పర్వత శ్రేణి అట్లాస్ మౌంటైన్ రేంజ్, అట్లాస్ పర్వత శ్రేణి. అదే మనకి ఇక్కడ దక్షిణాఫ్రికా ఉంటుంది, సౌత్ ఆఫ్రికా. సో దాని తర్వాత మనకి లెసెతో అనే ఒక దేశం ఉంటుంది, ఇది మనకి దక్షిణాఫ్రికా. సో ఇక్కడ ఉన్నటువంటి చిన్న దేశమే లెసెతో. సో ఈ రెండు దేశాల్లో ఉన్నటువంటి మౌంటైన్ రేంజ్ డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు. సో ఇక్కడ ఇలా ఉంటాయి అన్నమాట డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు. దక్షిణాఫ్రికా, లెసెతో రెండు దేశాల్లో విస్తరించి ఉంటే ఇవి మనకి డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు. సో ఇప్పుడు టోటల్గా మనకి 5 అయిపోయినాయి. సో ఆండీస్ పర్వతాలు అయితే 7 దేశాల్లో ఉంటాయి, Chile, Peru, Ecuador, Colombia, Venezuela, Argentina, Bolivia. Rocky పర్వతాలు అయితే 2 దేశాలు, కెనడా, అమెరికా. అపలేచియన్ పర్వతాలు కూడా 2 దేశాలు, కెనడా, అమెరికా. అట్లాస్ పర్వతాలు అయితే 3 దేశాలు, మొరాకో, అల్జీరియా, టునీషియా. డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు అయితే మనకి 2 దేశాల్లో ఉంటే దక్షిణాఫ్రికా ఒకటి, లెసతో ఒకటి. సో దీని తర్వాత మనకి ఆల్ప్స్ పర్వతాలు, ఇది మనకి యూరోప్లో ఉంటే యూరోప్లో ఇక్కడ ఇటలీ అనే దేశం ఉంది చూసారా. సో ఇటలీ దేశానికి ఇలా చూడండి, చూడటానికి మనకి పుట్టగొడుగులాగా ఉంటాయి అనమాట. సో ఇట్లా విస్తరించి ఉంటాయి. సో అక్కడ దేశాలు చూడండి, దేశాలు వచ్చేసరికి ఆస్ట్రియా అనే దేశం, ఫ్రాన్స్ అనే దేశం, Germany, Italy, Liechtenstein, Monaco, Slovenia, Switzerland. So మనం ఇంకా యూరోప్ మ్యాప్ చెప్పుకోలేదు. నేను మీకు యూరోప్ మ్యాప్ చెప్పేటప్పుడు ఇవన్నీ నేబరింగ్ కంట్రీసే కాబట్టి మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు.
ప్రస్తుతానికి మ్యాప్ పాయింటింగ్లో ఎక్కడ ఉంటాయి అనేది గుర్తుపెట్టుకుంటే చాలు, అన్ని దేశాలు కూడా అవసరం లేదు. కానీ నేను మీకు ఇక్కడ ఇచ్చాను. Austria, France, Germany, Italy, Liechtenstein, Monaco, Slovenia, Switzerland. So ఇది కంప్లీట్గా మనకి 8 దేశాల్లో విస్తరించి ఉంటుంది. ఈ 8 దేశాలు ఒకసారి ఇక్కడ మ్యాప్లో చూసుకోవచ్చు. సో ఇక్కడ మనకి ఫ్రాన్స్ అనే దేశం ఉంది. ఈ ఫ్రాన్స్ దగ్గరే ఇక్కడ మనకి ఈ ప్రాంతంలో మొనాకో అనే దేశం ఉంటుంది, మొనాకో ఇక్కడ. సో దాని తర్వాత మళ్ళీ ఇక్కడ స్విట్జర్లాండ్ ఉంది. స్విట్జర్లాండ్ పక్కనే ఆస్ట్రియా ఉంటుంది. ఇక్కడ మనకి లిచ్టెన్స్టైన్, ఆస్ట్రియాకి స్విట్జర్లాండ్కి ఇక్కడ దగ్గర మనకి లిచ్టెన్స్టైన్ అనే దేశం ఉంటుంది. సో పైన మనకి జర్మనీ టచ్ అవుతుంది, ఇక్కడ స్లోవేనియా, దీని కింద మనకి ఇటలీ. సో ఇలా మొత్తం మనకి 8 దేశాలు ఉంటాయి. 8 దేశాల్లో విస్తరించి ఉన్నటువంటి పర్వతాలే ఆల్ప్స్ పర్వతాలు. ఒకవేళ ఆల్ప్స్ పర్వతాల్లో ఎత్తైన పర్వతం అంటే మనకి మౌంట్ బ్లాంక్. సో ఇది కూడా ఇంపార్టెంట్ మనకి. ఆల్ప్స్ పర్వతాల్లో ఎత్తైన పర్వతం మౌంట్ బ్లాంక్. సో ఇది కూడా చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగారు. సో మౌంట్ బ్లాంక్ అనేది మనకి 4808 మీటర్స్ అనేది ఎత్తుంటుంది. సో ఇది మనకి ఆల్ప్స్ పర్వతాల్లో ఎత్తైన పర్వతం. ఒకవేళ యూరప్ ఖండంలో ఎత్తైన పర్వతం అంటే మౌంట్ ఎల్బ్రస్. అది ఒకవేళ ఆప్షన్స్లో లేనప్పుడు ఆల్ప్స్ పర్వతం అనేది ఇస్తారు, మౌంట్ బ్లాంక్ అనేది ఇస్తారనమాట. సో అది పెట్టాలి. సో మౌంట్ బ్లాంక్ అనేది గుర్తుపెట్టుకోండి. ఈ ఆల్ప్స్ పర్వతాల్లోనే ఎత్తైన పర్వతం ఏంటంటే మౌంట్ బ్లాంక్. దీని హైట్ వచ్చేసరికి 4808 మీటర్స్ అనమాట. సో దీని తర్వాత మనకి స్కాండినేవియన్ పర్వతాలు. ఈ స్కాండినేవియన్ పర్వతాలు 3 దేశాల్లో విస్తరించి ఉంటాయి. ఫిన్లాండ్ ఒకటి, నార్వే ఒకటి, స్వీడన్. ఫిన్లాండ్, నార్వే, స్వీడన్ ఇవన్నీ కూడా మనకి నార్డిక్ దేశాల్లో వస్తాయి అనమాట. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటాయి. ఇది నార్వే అనే దేశం, తర్వాత మధ్యలో ఇక్కడ స్వీడన్ ఉంది, సో ఇక్కడ ఫిన్లాండ్ ఉంది. సో ఇలా ఈ ప్రాంతంలో మనకి విస్తరించి ఉండే పర్వత శ్రేణి స్కాండినేవియన్ పర్వతాలు. సో దీని తర్వాత మనకి యురల్ పర్వతాలు. ఈ యురల్ పర్వతాలు వచ్చేసరికి ఈ యూరప్ని ఆసియాని సపరేట్ చేస్తుంది, రష్యాలో ఉంటాయి అన్నమాట. యురల్ పర్వతాలు రష్యాలో ఉంటాయి. సో ఇవే మనకి యురల్ పర్వతాలు. ఏషియాని యూరప్ని సపరేట్ చేసేవే యురల్ పర్వతాలు. ఇవి మనకి రష్యా దేశంలో ఉంటాయి. సో దీని తర్వాత మనకి హిమాలయాలు. సో హిమాలయాలు వచ్చేసరికి మనకి మొత్తం 5 దేశాల్లో ఉంటాయి. ఈ 5 దేశాలు మనకి Pakistan, India, Nepal, Bhutan, China. So ఇక్కడ చూసుకోవచ్చు. సో ఫస్ట్ మనకి ఇండియాలో ఉంటాయి, తర్వాత పాకిస్తాను, తర్వాత మనకి ఇట్లా వచ్చేసి ఇక్కడ చైనా థర్డ్ వన్. సో ఇక్కడ మనకి నేపాల్ ఉంది ఫోర్త్ వన్. సో తర్వాత మనకి భూటాన్ ఫిఫ్త్ వన్. సో ఇలా 5 దేశాల్లో విస్తరించి ఉంటాయి మనకి హిమాలయ పర్వతాలు అనేవి. ఇదే మనకి ప్రపంచంలోనే ఎత్తైన పర్వత శ్రేణి. ఈ హిమాలయాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి? ఎవరెస్ట్. సో ఇక్కడ ఉంటుంది కదా, హిమాలయాల్లో ఉండే ఎత్తైన పర్వతమే ఎవరెస్ట్, మౌంట్ ఎవరెస్ట్ ప్రపంచంలో ఎత్తైన పర్వతం అదే. అది ఏ పర్వత శ్రేణిలో ఉంది అంటే హిమాలయాల్లో ఉంటుంది. ఆసియా ఖండంలో ఎత్తైన పర్వతం ఉన్నా, ప్రపంచంలో ఎత్తైన పర్వతం ఉన్నా, హిమాలయాల్లో ఎత్తైన పర్వతం ఉన్నా ఎవరెస్ట్. ఇది యాక్చువల్గా నేపాల్ చైనా సరిహద్దుల్లో ఉంటుంది. కానీ ఎవరెస్ట్ పర్వతం ఎక్కడుంది అంటే మనం ఎక్కువ నేపాల్ అని చెప్తాం. సో ఎగ్జామ్స్లో అడిగేదాన్ని బట్టి మీరు చెప్పాలన్నమాట. నేపాల్ చైనాలో మనకి ఇక్కడ టిబెట్ అనే ప్రాంతం ఉంటుంది కదా, సో ఈ నేపాల్కి టిబెట్ సరిహద్దుల్లో ఈ మౌంట్ ఎవరెస్ట్ అనేది ఉంటుంది. సో దాని తర్వాత మనకి Great Dividing Range. So Great Dividing Range mountain range వచ్చేసరికి ఆస్ట్రేలియాలో ఉంటుంది, ఈ ప్రాంతంలో ఉంటుంది, ఈస్టర్న్ కోస్ట్లో Great Dividing Range Australia. So ఇవి మనకి ఇంపార్టెంట్వి 10 మౌంటైన్ రేంజెస్. సో ఇక్కడ మనం మ్యాప్లో చూద్దాం. ఫస్ట్ వచ్చేసరికి నేను చెప్పింది ఇక్కడ ఆండీస్ పర్వతాలు. ఈ ఆండీస్ పర్వతాలే ప్రపంచంలో అత్యంత పొడవైన పర్వత శ్రేణి. 7 దేశాల్లో విస్తరించి ఉంది, 7000 కిలోమీటర్లు ఉంది. సో అది మనకి దక్షిణ అమెరికాలో ఉంటుంది. సో దాని తర్వాత మనకు ఉండేది రాకీ పర్వతాలు. కెనడా, అమెరికా రెండు దేశాల్లో ఉంటే ఇది మనకి రాకీ పర్వతాలు. సో తర్వాత వచ్చేసరికి అపలేచియన్ పర్వతాలు, ఇవి కూడా మనకి కెనడా, అమెరికా దేశాల్లో ఉంటాయి. థర్డ్ వన్ ఇది మనకి రెండు దేశాల్లో ఉంటుంది అపలేచియన్ పర్వతాలు. సో దీని తర్వాత మనకి అట్లాస్ పర్వతాలు మొరాకో, అల్జీరియా, టునీషియా ప్రాంతాల్లో ఉంటాయి. ఇది మనకి 3 దేశాల్లో ఉంటుంది. సో ఇది మనకి అట్లాస్ పర్వతాలు ఆఫ్రికాలో ఉంటాయి. అదే ఆఫ్రికాలో మనకి దక్షిణంగా దక్షిణాఫ్రికా, లెసోతో రెండు దేశాల్లో డ్రాకెన్స్బర్గ్ పర్వత శ్రేణి ఉంటుంది. దాని తర్వాత ఇది ఇటలీ అయితే ఈ ఇటలీ పైన మనకి ఇట్లా ఉంటుంది ఆల్ప్స్ పర్వతాలు. ఈ ఆల్ప్స్ పర్వతాలు మనకి 8 దేశాల్లో ఉంటాయి. ఇందులో ఉండే ఎత్తైన పర్వతమే మౌంట్ బ్లాంక్. దాని తర్వాత ఏషియాని యూరోప్ని సపరేట్ చేసేవి మనకి యురల్ పర్వతాలు. ఈ యురల్ పర్వతాలు మనకి రష్యాలో ఉంటాయి, రష్యా దేశంలో ఉంటాయి అన్నమాట యురల్ పర్వతాలు. సో ఏషియాకి యూరోప్కి సరిహద్దుల్లో ఉంటాయి. సో దీని తర్వాత మనకు ఉండేది హిమాలయ పర్వతాలు. హిమాలయ పర్వతాలు ఇండియా, పాకిస్తాను, నేపాల్, చైనా, భూటాన్ దేశాల్లో విస్తరించి ఉంటే మనకి 5 దేశాల్లో ఉంటాయి. ఇవే మనకి హిమాలయ పర్వతాలు. ఇదే ప్రపంచంలో ఎత్తైన పర్వత శ్రేణి. ప్రపంచంలో ఉండే టాప్ 10 హైయెస్ట్ మౌంటైన్స్ అన్నీ కూడా మనకి ఈ హిమాలయ పర్వతాల్లోనే ఉంటాయి. సో దీని తర్వాత మనకి Great Dividing Range mountain range, ఇది మనకి ఆస్ట్రేలియా దేశంలో ఉంటుంది. సో ఇది మనకి ఆస్ట్రేలియాలో ఉంటుంది, ఈస్టర్న్ కోస్ట్లో ఉంటుంది అనమాట. సో ఇవి మనకి ఇంపార్టెంట్ 10 మౌంటైన్ రేంజెస్ ఇప్పటివరకు మనం డిస్కస్ చేసుకున్నటువంటి మౌంటైన్ రేంజెస్. సో ఇక్కడ చూసుకోవచ్చు మ్యాప్లో కూడా ఇవి మనకి ఆండీస్ పర్వతాలు ఇక్కడ ఉంటాయి. తర్వాత రాకీ పర్వతాలు, అపలేచియన్ పర్వతాలు ఈ ప్రాంతంలో ఉంటాయి. తర్వాత ఇవి డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు, అట్లాస్ పర్వతాలు, ఆల్ప్స్ పర్వతాలు, స్కాండినేవియన్ పర్వతాలు. సో మనం స్కాండినేవియన్ పర్వతాలు చూడలేదు. ఇక్కడ ఈ ప్రాంతంలో మనకి స్కాండినేవియన్ పర్వతాలు ఉంటాయి. ఫిన్లాండ్ ఒకటి, ఐస్లాండ్, నార్వేలో ఉంటాయి. ఫిన్లాండ్, స్వీడన్, నార్వే, సో 3 దేశాల్లో ఉంటాయి.
సో దీని తర్వాత మనకి యురల్ పర్వతాలు, హిమాలయాలు, ఈ ప్రాంతంలో హిమాలయాలు ఉన్నాయి. సో ఇక్కడ మనకి గ్రేట్ డివైడింగ్ రేంజ్ పర్వతాలు అనేవి ఉంటాయి. సో ఇవి మనకి ఇంపార్టెంట్ మౌంటైన్ రేంజెస్ ఒక 10 చూసుకున్నాం ప్రపంచంలో. సో ఇప్పుడు మనం మౌంటైన్ రేంజెస్, పర్వత శ్రేణులు అనేవి డిస్కస్ చేసాం కదా. సో దీని తర్వాత ఇవి ఏ దేశాలు ఉన్నాయనేది కూడా ఒకసారి చూసుకోండి. యాండీస్ అయితే Chile, Peru, Ecuador, Colombia, Venezuela, Argentina, Bolivia. Rocky అయితే అమెరికా, కెనడా. అపలేచియన్ కూడా మనకి అమెరికా, కెనడా. అట్లాస్ అయితే మనకి మొరాకో, అల్జీరియా, టునీషియా. సో నేను చెప్పేటప్పుడు మ్యాప్ పాయింటింగ్ ముందు పెట్టుకొని మీకు క్లారిటీ వస్తుంది. వీడియో 1 నుంచి చూసిన వాళ్ళకి 100% క్లారిటీ ఉంటుంది, ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. డ్రాకెన్స్బర్గ్ పర్వతాలు అయితే దక్షిణాఫ్రికా, లెసోతో. ఆల్ప్స్ పర్వతాలు అయితే మనకి 8 దేశాల్లో ఉంటాయి. ఆ 8 దేశాలు ఒకసారి మ్యాప్ పాయింటింగ్ చూసుకొని గుర్తుంటాయి. తర్వాత స్కాండినేవియన్ అయితే ఫిన్లాండ్, నార్వే, స్వీడన్ పక్క పక్కనే ఉంటాయి కాబట్టి గుర్తుపెట్టుకోవచ్చు. యురల్ పర్వతాలు అయితే రష్యాలో ఉంటాయి. హిమాలయాలు అయితే Pakistan, India, Nepal, Bhutan, China. Great dividing range పర్వతాలు అయితే ఆస్ట్రేలియాలో ఉంటాయి. సో ఎప్పటివరకు మనం చూసిన ఫస్ట్ సబ్ టాపిక్ ఏంటి అంటే ఇంపార్టెంట్వి 10 మౌంటైన్ రేంజెస్ ఎక్కడెక్కడ ఏ కాంటినెంట్లో ఏ ఏ దేశాల్లో ఉన్నాయి అనేది చూసాం కదా. అయితే ఇప్పుడు 7 ఖండాలలో ఉండే 7 ఎత్తైన పర్వతాలు ఏ ఏ దేశాల్లో ఉంటాయి అనేది చూద్దాం. సో అందులో ఫస్ట్ మనకి ఆసియా ఖండంలో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి? ఎవరెస్ట్. సో ఈ ఎవరెస్ట్ మనకి ఏ దేశంలో ఉంటుంది? సో ఎవరెస్ట్ అనేది మనకి నేపాల్, భూటాన్ సరిహద్దుల్లో ఉంటుంది. మెయిన్గా మనకి నేపాల్లో ఉంటుంది. సో దీని యొక్క హైట్ వచ్చేసరికి 8848.86 మీటర్స్. సో దీని యొక్క హైట్ వచ్చేసరికి 8848.86 మీటర్స్. ఈ ఎవరెస్ట్ అనే పర్వతం ఏ మౌంటైన్ రేంజ్లో ఉంది అంటే మనకి హిమాలయ పర్వత శ్రేణిలో ఉంది. ఈ హిమాలయ పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతమే ఈ ఎవరెస్ట్ అనే పర్వతం. సో ఈ ఎవరెస్ట్ అనే పర్వతానికి ఉండే పాత పేరు వచ్చేసరికి పీక్ 15 అని పిలిచేవాళ్ళు. సో ఒకప్పుడు మనకి ఎవరెస్ట్ని ఏమని పిలిచేవాళ్ళు అంటే పీక్ 15 అని పిలిచేవాళ్ళు. సో ఈ ఎవరెస్ట్కి అసలు ఈ పీక్ 15 అనే పేరుకి ఎవరెస్ట్ అనే పేరు మనకి ఎప్పుడు పెట్టారంటే 1865లో పెట్టారు. జార్జ్ ఎవరెస్ట్, సర్ జార్జ్ ఎవరెస్ట్ అనే సైంటిస్ట్ పేరు మీదుగా ఈ ఎవరెస్ట్ శిఖరానికి, పీక్ 15 అనే శిఖరానికి ఎవరెస్ట్ అనే పేరు పెట్టారనమాట. అయితే ఈ ఎవరెస్ట్కి కొన్ని నిక్ నేమ్స్ ఉన్నాయి. సో ఈ ఎవరెస్ట్ని కింగ్ ఆఫ్ హిమాలయాస్ అని పిలుస్తారు, కింగ్ ఆఫ్ హిమాలయాస్ అని పిలుస్తారు. అదే మనకి లోకల్ నేమ్స్ తీసుకుంటే నేపాల్లో వచ్చేసరికి సాగర మాత అని పిలుస్తారు. సో ఎవరెస్ట్ని నేపాల్లో ఏమని పిలుస్తారంటే సాగర మాత అని పిలుస్తారు. అదే టిబెట్లో అయితే మనకి చోమో లంగ్మా అని పిలుస్తారు. టిబెట్లో అయితే చోమో లంగ్మా అని పిలుస్తారు. సో మనకి చైనాలో టిబెట్ అనే ప్రాంతంలో కూడా మనకి ఇది విస్తరించి ఉంది కాబట్టి సో ఇక్కడ నేపాల్ అయితే సాగర మాత అని పిలుస్తారు, టిబెట్లో అయితే చోమో లంగ్మా అని పిలుస్తారు. సో దానికి ఉండే నిక్ నేమ్ వచ్చేసరికి ఎవరెస్ట్కి ఉండే ఇంకో నిక్ నేమే కింగ్ ఆఫ్ హిమాలయాస్ అని పిలుస్తారు.
సో మనకి ఎవరెస్ట్ డే ఎవ్రీ ఇయర్ మనం ఎప్పుడు జరుపుకుంటాం అంటే మే 29న ఎవరెస్ట్ డే జరుపుకుంటాము. Every year May 29th Everest day. అదే డిసెంబర్ 11 అయితే మనకి ఇంటర్నేషనల్ మౌంటైన్స్ డే. సో అంతర్జాతీయ పర్వతాల దినోత్సవం ఎప్పుడంటే మనకి డిసెంబర్ 11. సో మే 29 మనం ఎవరెస్ట్ డే ఎందుకు జరుపుకుంటాం అంటే సో ఫస్ట్ ఫస్ట్ ఎవరెస్ట్ పర్వతం ఎక్కింది ఎవరు? Tenzing Norgay, Edmund Hillary. Tenzing Norgay, Edmund Hillary. So ఇక్కడ రాస్తున్నా చూడండి, Tenzing Norgay, Edmund Hillary. So వీళ్ళిద్దరూ ఫస్ట్ మనకి ఎవరెస్ట్ పర్వతం ఎక్కారనమాట. ఏ ఇయర్లో ఎక్కారు? 1953 May 29. 1953 May 29. So వీళ్ళు ఫస్ట్ ఎవరెస్ట్ పర్వతం ఎక్కారు. సో అందువలన మనకి మే 29 ఎవ్రీ ఇయర్ మనం ఎవరెస్ట్ డేగా జరుపుకుంటాం. ఇక్కడ టెన్జింగ్ నార్గే వచ్చేసరికి నేపాల్ దేశస్థుడు, ఎడ్మండ్ హిల్లరీ వచ్చేసరికి న్యూజిలాండ్. సో మన భారత ప్రభుత్వం ఎడ్మండ్ హిల్లరీకి పద్మ విభూషణ్ అవార్డు కూడా ప్రకటించిందనమాట. సో మన భారత ప్రభుత్వం ఎడ్మండ్ హిల్లరీకి పద్మ విభూషణ్ అవార్డు కూడా ఇచ్చింది. సో టెన్జింగ్ నార్గే పేరు మీదుగా మనం ఒక అవార్డు కూడా స్టార్ట్ చేశాము, Tenzing Norgay National Adventure Award. Tenzing Norgay National Adventure Award. So ఇది మనకి ధైర్య సాహసాలకు ఏవైతే మనకి సాహసాలకు సంబంధించి ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఇచ్చే అవార్డు అనమాట ఇది, అడ్వెంచర్ సంబంధించి. So Tenzing Norgay National Adventure Award. So ఇది మనకి ఎవ్రీ ఇయర్ ఇస్తారు. ఇది 1994లో ఈ అవార్డుని భారత ప్రభుత్వం స్టార్ట్ చేసింది. సో 15 lakhs prize money కూడా దీనికి ఇస్తారనమాట. ఎప్పుడు ఇస్తారంటే మనకి స్పోర్ట్స్ డే రోజు ఇస్తారు, ఆగస్టు 29న ఎవ్రీ ఇయర్ మనకి 1994 నుంచి ఇస్తున్నారు. ఇది Tenzing Norgay National Adventure Award. కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవి మౌంట్ ఎవరెస్ట్కి సంబంధించి. తర్వాత ఆఫ్రికాలో ఉండే ఎత్తైన పర్వతం వచ్చేసరికి కిలిమంజారో. సో కిలిమంజారో మనకి ఎక్కడ ఉంటుంది అంటే టాంజానియా అనే దేశంలో ఉంటుంది, ఆఫ్రికా ఖండంలో. ఇది ఒక అగ్ని పర్వతం. ఇది 5895 మీటర్స్ ఎత్తు అనేది ఉంటుంది అనమాట. అదే ఉత్తర అమెరికాలో ఉండే ఎత్తైన పర్వతం వచ్చేసరికి మౌంట్ డెనాలి. సో ఇదే మనకి మెకన్లీ అని కూడా పిలుస్తారు. మెకన్లీ పేరే మౌంట్ డెనాలీగా పేరు మార్చారు, గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్స్లో రెండిట్లో ఏదైనా ఇవ్వచ్చు, మెకన్లీ అన్న డెనాలి అన్న ఒకటి, మెకన్లీ. సో మెకన్లీ అన్న డెనాలి అన్న ఒకటే. సో మౌంట్ మెకన్లీ లేదా డెనాలి ఇది మనకి అలాస్కా అనే రాష్ట్రంలో ఉంటుంది, అలాస్కా అనే ప్రాంతంలో. సో అమెరికాలో మనకి సపరేట్గా కెనడా, ఇక్కడ అమెరికా దగ్గర, సో కెనడా పక్కన మనకి ఇక్కడ అలాస్కా అనే ప్రాంతం ఉంటుంది కదా. సో ఇది మనకి అమెరికాలో మొత్తం 50 రాష్ట్రాలు ఉంటే అందులో 49వ రాష్ట్రమే ఈ అలాస్కా అనే రాష్ట్రం. హవాయి దీవులు అనేది మనకి 50వ రాష్ట్రం అనమాట. సో ఇందులో ఈ అలాస్కా పర్వతాల్లోనే ఇది ఉంటుంది, మౌంట్ మెకన్లీ లేదా డెనాలి. దీని హైట్ వచ్చేసరికి 6190 మీటర్స్.
దక్షిణ అమెరికాలో ఎత్తైన పర్వతం వచ్చేసరికి మౌంట్ అకన్కాగ్వా. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, ఆండీస్ పర్వతాలు 7000 కిలోమీటర్లు 7 దేశాల్లో విస్తరించి ఉన్నాయి. సో ఇందులో ఉండే ఎత్తైన పర్వతమే మౌంట్ అకన్కాగ్వా. ఇది మనకి అర్జెంటీనా దేశంలో ఉంటుంది. 6961 మీటర్స్ హైట్ అనేది మనకి ఈ అకన్కాగ్వా హైట్ ఉంటుంది. ఇదే మనకి ఆండీస్ పర్వతాల ఎత్తైన పర్వతం లేదా దక్షిణ అమెరికాలో ఎత్తైన పర్వతం కూడా ఇదే. సో ఒకవేళ ప్రపంచంలో ఉండే టాప్ 10 హైయెస్ట్ మౌంటైన్స్ అన్నీ కూడా ఆసియా ఖండంలో ఉన్నాయి, హిమాలయాల్లో ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. ఒకవేళ ఆసియా ఖండం కాకుండా ప్రపంచంలో రెండవ ఎత్తైన పర్వతం అంటే మనకి అకన్కాగ్వా అనే పర్వతం. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. దీన్ని సెకండ్ ఎవరెస్ట్ అని కూడా పిలుస్తారు. 6961 మీటర్స్ హైట్ ఉంటుంది. ఆసియా ఖండం కాకుండా ప్రపంచంలో రెండవ ఎత్తైన పర్వతం అంటే అకన్కాగ్వా అని చెప్పాలి. ఎందుకంటే ప్రపంచంలో టాప్ 10 హైయెస్ట్ మౌంటైన్స్ అన్నీ కూడా మనకి హిమాలయాల్లోనే ఉంటాయి, ఆసియా ఖండంలోనే ఉంటాయి. తర్వాత అంటార్క్టికాలో ఎత్తైన పర్వతం వచ్చేసరికి మౌంట్ విన్సన్ మాసిఫ్. ఇది మనకి 4892 మీటర్స్ ఉంటుంది. ఇది మనకి అంటార్క్టికా ఖండంలో ఎత్తైన పర్వతం. సో ఇక్కడ మనం విస్తీర్ణ పరంగా నేను ఇస్తున్నాను. విస్తీర్ణ పరంగా ఫస్ట్ మనకి ఏషియా వస్తుంది కాబట్టి second one Africa, third one ఉత్తర అమెరికా, ఫోర్త్ వన్ దక్షిణ America, fifth one Antarctica, sixth one Europe, seventh one Australia. So ఇలా మనం చూసుకుంటున్నాము. అంటార్క్టికాలో మౌంట్ విన్సన్ మాసిఫ్ ఇది 4892 మీటర్స్ ఉంటుంది. సో తర్వాత యూరప్లో ఎత్తైన పర్వతం వచ్చేసరికి మౌంట్ ఎల్బ్రస్. ఈ మౌంట్ ఎల్బ్రస్ అనేది కాకకస్ పర్వతాల్లో ఉంటుంది. ఇది మనకి రష్యాలో ఉంది. 5642 మీటర్స్ ఉంటుంది. ఒకవేళ ఆల్ప్స్ పర్వతాల్లో ఒక్కొక్కసారి ఇది కూడా ఆల్ప్స్ యూరప్ ఖండంలో ఆల్ప్స్ పర్వతాల్లో ఉండే ఎత్తైన పర్వతం ఏంటి అంటాడు, అప్పుడు మౌంట్ బ్లాంక్ అని చెప్పాలి. ఒకవేళ ఓషియేనియా ఖండంలో ఎత్తైన పర్వతం, సో ఆల్రెడీ మనం ఓల్డ్ మ్యాప్ బేసిక్స్ చెప్పుకున్నప్పుడు చెప్పాము, ఓషియేనియా ఖండంలో ఆస్ట్రేలియా అనేది ఒక దేశం. సో మనకి ఆస్ట్రేలియా కాకుండా దాని చుట్టూ ఉండే కొన్ని దీవులు ఒక 14 దేశాలు కలిపి మనకి ఓషియేనియా అని పిలుస్తారు. Australia, New Zealand, Papua New Guinea, Micronesia, Marshall Islands, Solomon Islands, Fiji, Palau, Nauru, Tuvalu, Kiribati, Samoa, Tonga, Vanuatu. So మీకు ఆస్ట్రేలియా మ్యాప్లో నేను చెప్పినప్పుడు మీకు ఆ దేశాలు కూడా చూపిస్తాను. ఇలా ఓషియేనియాలో ఎత్తైన పర్వతం అంటే మౌంట్ విల్హెల్మ్ అని చెప్పాలి. ఇది మనకి పాపువా న్యూగినియా అనే దేశంలో ఉంటుంది. ఇది 4509 మీటర్స్ హైట్ ఉంటుంది. ఒకవేళ ఆస్ట్రేలియాలోనే ఎత్తైన పర్వతం అని అడిగితే మౌంట్ కోషియాస్కో అని చెప్పాలి. ఇది ఆస్ట్రేలియాలో ఉంది. ఇది 2228 మీటర్స్ ఉంటుంది. ఎగ్జామ్స్లో అడిగేదాన్ని బట్టి పెట్టాలి. ఆస్ట్రేలియాలో ఎత్తైన పర్వతం అయితే మౌంట్ కోషియాస్కో, ఇది 2228 మీటర్స్ ఉంటుంది. అదే ఓషియేనియా ఖండంలో ఎత్తైన పర్వతం అయితే మౌంట్ విల్హెల్మ్, ఇది పాపువా న్యూగినియాలో ఉంది. ఇది 4509 మీటర్స్ హైట్ ఉంటుంది. సో దీని తర్వాత మనకి ఇప్పుడు మనం 2 సబ్ టాపిక్స్ చూసాం. సో ఫస్ట్ అసలు మనకి ప్రపంచంలో ఉండే highest important mountain ranges 10 mountain ranges చూసాము. సో దాని తర్వాత మనం నేర్చుకుంది ఏంటి? ఖండాల వారీగా ఉండే ఎత్తైన పర్వతాలు, 7 కాంటినెంట్స్లో ఉండే 7 హైయెస్ట్ పీక్స్, దాంతోపాటు ఆస్ట్రేలియాలో ఉండేది కూడా చూసాము. సో దీని తర్వాత మనకి ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రపంచంలో ఉండే టాప్ 10 హైయెస్ట్ మౌంటైన్స్ ఏంటి. సో ఆ నేమ్స్ అన్ని గుర్తుపెట్టుకోవాలి, ఆర్డర్ గుర్తుపెట్టుకోవాలి. ఈ 10 ఎత్తైన పర్వతాలన్నీ కూడా మనకి హిమాలయ పర్వతాల్లోనే ఉంటాయి, హిమాలయ పర్వతాల్లోనే ఉంటాయి. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ఎవరెస్ట్ అనే పర్వతం. సో ఎవరెస్ట్ అనే పర్వతం మనకి నేపాల్ భూటాన్ సరిహద్దుల్లో ఉంటుంది అని చెప్పుకున్నాం. 8848.86 మీటర్స్ హైట్ ఉంటుంది. సెకండ్ వన్ వచ్చేసరికి K2 లేదా గాడ్విన్ ఆస్టిన్ అని పిలుస్తారు. సో ఇది వచ్చేసరికి మనకి 8611 మీటర్స్ ఉంటుంది. ఇది పిఓకేలో గిల్గిత్ బల్చిస్తాన్ అనే ప్రాంతంలో పిఓకే చైనా సరిహద్దుల్లో ఇది మనకు ఉంటుంది. ఇది మనకి K2 లేదా దీన్ని గాడ్విన్ ఆస్టిన్ అని పిలుస్తారు. ఇది మనకి భారతదేశంలో ఎత్తైన పర్వతం కూడా ఇదే. సో వాస్తవానికి ఇది పిఓకేలో ఉన్న మన భారతదేశంలో ఎత్తైన పర్వతం అంటే K2 అని చెప్పుకోవాలి. చెప్పుకోకపోతే మనం పిఓకేని పాకిస్తాన్కి ఇచ్చినట్టు అవుతుంది. అలా కాకుండా భారత ప్రధాన భూభాగంలో ఎత్తైన పర్వతం అని అడిగినప్పుడు మాత్రమే కాంచనగంగా అని చెప్పాలి. ఇది ప్రపంచంలో మూడవ ఎత్తైన పర్వతం. ఇది సిక్కింలో ఉంది. 8598 మీటర్స్ ఉంటుంది. ఓకేనా? ఫస్ట్ వచ్చేసరికి ఎవరెస్ట్, సెకండ్ వచ్చేసరికి K2, third one వచ్చేసరికి కాంచనగంగా. ఇది మనకి సిక్కింలో ఉంటుంది. సో తర్వాత ఫోర్త్ వన్ వచ్చేసరికి లోట్సే మకాలు. సో ఫస్ట్ మూడు మనకి హైట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎవరెస్ట్ 8848.86 మీటర్స్ ఉంటే K2 వచ్చేసరికి 8611 మీటర్స్ ఉంటుంది. కాంచనగంగా వచ్చేసరికి 8598 మీటర్స్ ఉంటుంది. సో దీని తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం ఉంటే L తర్వాత M వస్తుంది, మళ్ళీ తర్వాత ఇక్కడ C తర్వాత D, మళ్ళీ M తర్వాత మళ్ళీ N. సో అలా గుర్తుపెట్టుకోవచ్చు. లాస్ట్లో అన్నపూర్ణ. LM Lhotse Makalu, మళ్ళీ CD చావోయి ధౌలగిరి, మళ్ళీ M తర్వాత N Manaslu Nanga Parbat. Manaslu Nanga Parbat పిఓకేలో గిల్గిత్ బల్చిస్తాన్లో ఉంటుంది. లోట్సే మకాలు చావోయి ధౌలగిరి మనస్లు ఇవన్నీ కూడా మనకి నేపాల్లోనే ఉంటాయి. అన్నపూర్ణ కూడా మనకి నేపాల్లోనే ఉంటుంది. సో ఇవి మనకి ప్రపంచంలో ఉండే టాప్ 10 హైయెస్ట్ మౌంటైన్స్. మళ్ళీ చూసుకోండి, ఫస్ట్ ఎవరెస్ట్, తర్వాత K2. K2 అంటే భారతదేశంలో ఎత్తైన పర్వతం. తర్వాత కాంచనగంగ భారత ప్రధాన భూభాగంలో ఉండే ఎత్తైన పర్వతం. తర్వాత లోట్సే మకాలు, తర్వాత CD చావోయి ధౌలగిరి, తర్వాత MN Manaslu Nanga Parbat, తర్వాత 10th one వచ్చేసరికి అన్నపూర్ణ. ఇది మనకి నేపాల్లో ఉంది. సో నంగప్రభాత్ ఒకటి మనకి గిల్గిత్ బల్చిస్తాను, రిమైనింగ్ అన్ని నేపాలే. కాంచనగంగ మాత్రం భారతదేశంలో సిక్కింలో ఉంది.
తర్వాత ఇక్కడ భారతదేశంలో ఏమేమి చెప్పుకున్నాం? K2 ఒకటి, సో మన ఇండియాలోనే ఉంటుంది. నంగప్రభాత్ ఇండియాలోని POKలో ఉంది. కాంచనగంగా కంప్లీట్గా భారత ప్రధాన భూభాగంలో ఉంటుంది. సో రిమైనింగ్ అన్నీ కూడా మనకి నేపాల్లో ఉన్నాయి. నేపాల్లో మొత్తం టాప్ 10 హైయెస్ట్ మౌంటైన్స్లో 7 మనకి నేపాల్లోనే ఉంటాయి. సో ఇవి మనకి ప్రపంచంలో ఉండే ముఖ్యమైన పర్వతాలు, పర్వత శ్రేణులు, టాప్ 10 హైయెస్ట్ మౌంటైన్స్, 7 ఖండాల్లో ఉండే 7 ఎత్తైన పర్వతాలు. సో ఇప్పుడు నేను మీకు అడిగే క్వశ్చన్ ఏంటంటే, భారత ప్రధాన భూభాగంలో ఉండే ఎత్తైన పర్వతం కాంచనగంగా ఏ కరెన్సీ నోటు పైన ఉంటుంది? ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. సో భారత ప్రధాన భూభాగంలో ఉండే ఎత్తైన పర్వతం కాంచనగంగా ఏ కరెన్సీ నోటు పైన ఉంది? సో ప్రస్తుత చలామణిలో ఉన్న కరెన్సీ నోటు పైన మనకి కాంచనగంగా అనే పర్వతం ఉంది. సో అది ఏ కరెన్సీ నోటు పైన ఉంటుంది అనేది ప్రతి ఒక్కరూ కామెంట్లో ఆన్సర్ చేయండి. సో ఇంకా ఎవరికన్నా జీకే బుక్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లింక్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. సో లేదా మీకు కొరియర్ ద్వారా కూడా మేము చేస్తాము. సో ఎవరికన్నా జీకే బుక్ కావాలి అంటే సో ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సో ఓన్లీ వాట్సాప్ చేయండి, మెసేజ్ చేయండి. సో ఇందులో కంప్లీట్గా మనకి 180 టాపిక్స్, 400 పేజెస్ ఉంటుంది. మల్టీ కలర్లో మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది. ఎవ్రీ ఇయర్ ఒక ఎడిషన్ రిలీజ్ అవుతుంది. సో మళ్ళీ మనకి 2026 జనవరి మంత్లో మళ్ళీ 5th edition వస్తుంది అనమాట. సో అప్పటి వరకు మనకి ఈ బుక్ సరిపోతుంది. సో ఒక్కరు ఒకసారి తీసుకుంటే మళ్ళీ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎలా చదువుకోవాలనేది అర్థమైపోతే తర్వాత అప్డేట్స్ మీరు కరెంట్ అఫైర్స్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవ్రీ ఇయర్ మీరు పుస్తకాలు కొని చదవాల్సిన అవసరం లేదు. సో మీరు క్లారిటీగా ఒక్కసారి నేర్చుకోండి. ఫస్ట్ బేసిక్స్ నేర్చుకుంటే కరెంట్ అఫైర్స్ నేర్చుకోవడం చాలా చాలా ఈజీ. సో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు సబ్జెక్ట్ అనేది మ్యాప్ పాయింటింగ్ ద్వారా మీరు గుర్తుపెట్టుకోవచ్చు. సో ఈ 100 వీడియోలు ఎవరైతే చూస్తారో మీకు చాలా కాన్ఫిడెన్స్ అయితే వస్తుంది, దానికి నేను గ్యారంటీ ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో వేరే టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. Thank you.